ఈ రోజు అన్న క్యాంటీన్ తో ఆకలికి ఫుల్ స్టాప్ పెట్టింది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది దాంట్లో భాగంగా రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ఆనాడు ప్రారంభించాం బాబు సూపర్ సిక్స్ హామీ కూడా అన్న క్యాంటీన్ గురించి మాట్లాడటం జరిగింది దాంట్లో భాగంగా రెండు హామీ కూడా ఈ రోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజులు పూర్తి కాకుండా ముందనే పూర్తి చేస్తాం జరిగింది ఆగస్టు పదహారున వంద అన్న క్యాంటీన్లు ప్రారంభించాం మిగతా అన్న క్యాంటీన్లు కూడా యుద్ధ ప్రాతిపదికంగా మేము ప్రారంభిస్తాం గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకే ఒక సంతకంతో అన్న క్యాంటీన్ కి ఫుల్ స్టాప్ పెట్టారు ఆనాటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి గారిని కౌన్సిల్ లో నేను నిలదీసినప్పుడు ఇరవై ఇరవై నాలుగు క్షమించాలి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ అక్టోబర్ లో మేము మళ్ళీ అన్న క్యాంటీన్ ప్రారంభిస్తాము అని ఆయన చెప్తాం జరిగింది ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ లో చెప్తాం జరిగింది కానీ దాన్ని లేదు ఎప్పుడన్నా అడిగితే ఖర్చు అంటారు ఈ సభాముఖంగా ప్రజలందరూ విషయం ఆలోచించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో మన ఇంటి పట్టాలు భూ పైన అదే విధంగా సర్వే రాయల పైన వేసుకునేదానికి సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఇంకో పక్కన ఆయన ఉండేదానికి విశాఖపట్నం ఋషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన ప్యాలెస్ కట్టుకుంటాం జరిగింది ఇంతేకాదు ఆయన సొంత పేపర్ అందుకే సాక్షి వచ్చారా లేదా అని అడిగిన సొంత పేపర్ సాక్షికి ఎవరికి రాని యాడ్స్ యాభై శాతం ఐఎన్పిఆర్ బడ్జెట్ ద్వారా సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఆయన సొంత పేపర్ కి జరిగింది సంవత్సరానికి ఈ రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు నడిపించాలంటే సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు అవుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్ బదులు నిరుపేద కుటుంబాలకి అన్నం మూడు పోట్లు పెట్టుంటే భోజనం మూడు పోట్లు పెట్టుంటే రెండున్నర సంవత్సరాలు ఆ డబ్బులతో పెట్టుండొచ్చు ఉండొచ్చు లేదంటే సాక్షికి ఇచ్చిన డబ్బుల ద్వారా రెండు సంవత్సరాలు పెట్టి లేదంటే ఆయన సర్వే రాలు లేదంటే ఆయన మొహం పెట్టుకున్నాడే ఒక ఏదో పాస్బుక్ మేన దాని ఖర్చు పెట్టి బదులు అన్న క్యాంటీన్ డబ్బులు పెట్టుంటే మూడు సంవత్సరాలు నడిపించుండొచ్చు మూడు మూడున్నర సంవత్సరాలు నేర్పించు ఈ సభాబుగా ప్రజలందరినీ ఆలోచించమంటున్నారు విశ్వవిఖ్యాత నరసార్వభౌమ స్వర్గేశి నందమూరి తారక రామారావు గారు పదే పదే చెప్పారు పేద ప్రజలే మా దేవుళ్ళని నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నిరుపేద కుటుంబాల గురించి ఆలోచిస్తుంది దాంట్లో భాగంగా మూసేసిన అన్న క్యాంటీన్ తీర్చి తిరిగి మేము ప్రారంభించాం ఈ రోజున ఎక్కడ అంటే వైకాపా పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే పేదవాళ్ళని ఎగతాలు చేసి బిచ్చగాలని ప్రశ్నించారు చాలా బాధేస్తుంది మీరు చేతగా నోలు మీరు నిరుపేద కుటుంబాలకి మూడు పూట భోజనాలు పెట్టలేని అసమర్థులు మీరు మీరు నిరుపేద కుటుంబాలు అవమానించి హక్కు ఎవరిచ్చారని అడుగుతున్నారు వాళ్ళు ఎమ్మెల్యే మారుతారు కానీ ఈ ఫేకు జగన్ ఎక్కడ మాట్లాడు ఒక్క మాట మాట్లాడు ఖండించడు ఈ రోజు ప్రజలందరినీ ఆలోచించమంటున్నా ఏ పార్టీ ఏ ప్రభుత్వం నిరుపేద కుటుంబాల గురించి ఆలోచిస్తుంది ఏ ప్రభుత్వం పెత్తందారుల గురించి ఆలోచిస్తుంది ఈరోజు మంగళగిరి ప్రజలు నన్ను పెద్ద మెజారిటీతో ఆశ్రవదించారు దీవించారు నా పైన బాధ్యత చాలా పెరిగింది ఎవరు ఊహించిన విధంగా తొంభై ఒక వేల మెజారిటీ నన్ను గెలిపించారు ఆశీర్వదించారు నేను ప్రచారంలో మంగళగిరి ప్రజలకు అనేక హామీలు ఇచ్చాను ఒక పద్ధతి ప్రకారం ఆ హామీలన్నీ నేను తీరుస్తూ వస్తాను నా లక్ష్యం ఒక్కటే మాకు ఐదు సంవత్సరాలున్న ఇచ్చిన హామీలు తీర్చడానికి మొదటి మూడు సంవత్సరాల్లోనే ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలి లక్ష్యంతో మంగళగిరిలో నేను పనిచేస్తున్నాను తప్పనిసరిగా చేస్తాను ప్రధానంగా మంగళగిరికి వచ్చేలా చాలా మంది నిరుపేద కుటుంబాలు దశాబ్దాలుగా వచ్చి ఇక్కడ భూముల్లో నివసిస్తున్నారు ఆ భూములకి శాశ్వత భూ హక్కు కల్పించే ఆ పత్రాలు అందించమని కోరారు ఆ ప్రక్రియ ఇప్పటికీ ప్రారంభించాను ఇంతే కాకుండా మా చేనేత సోదరులకు ఏకంగా జీఎస్టీ కూడా రద్దు చేస్తే బాగుంటుందని కోరారు అది మా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో చర్చించారు నిన్న స్పీచ్ లో కూడా నేను చెప్పా ఒకవేళ కేంద్ర ప్రభుత్వానికి ఏమన్నా ఇబ్బందులుంటే రాష్ట్ర ప్రభుత్వమే జీఎస్టీ చెల్లిస్తుందని హామీ ఇచ్చాను ఇంతే కాకుండా మంగళగిరిలో స్వర్ణకారులు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళ కోసం జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటు చేస్తాం వాళ్ళకి నైపుణ్యం ఇస్తాం లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొస్తాం మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి ఆభరణాలు ఎట్లా తయారు చేయాలని దానిపైన మేము పనిచేస్తాం కూడా హామీ ఇస్తాం జరిగింది దానికి ఇప్పటికీ నేను అధికారులకు ఆదేశాలు జారీ చేశాను భూములు ఎత్తుకుతున్నాం మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేశాం త్వరలోనే ఆ పని కూడా ప్రారంభిస్తాం ఇంకా భూగర్భ డ్రైనేజ్ ఇరవై నాలుగు గంటలు తాగునీరు ఇంకా ఒక ఆలోచన కూడా చేస్తున్నాం అండర్ గ్రౌండ్ విద్యుత్ తీగలు కూడా అండర్ గ్రౌండ్ చేస్తే బాగుంటుందని ఇలా కొన్ని వినూత్నమైన ఆలోచనలతో నేను మంగళగిరి ప్రజల్లో పనులు పూర్తి చేసి వెళ్తాను ఇచ్చిన ప్రతి ఆమె తూచా తప్పకుండా నిలబెట్టుకునే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీతో పాటు వ్యక్తిగతంగా మీ ఎమ్మెల్యే మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా హామీస్తూ ఇప్పుడు మీడియా మిత్రులు కను ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి సిద్ధంగా అన్న ఎన్టీఆర్ ఆనాడు తిరుమలలో అన్నదానం అని మొదలుపెట్టారు దాతలు ఆనాడు మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు ఇప్పుడు దాదాపు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది అన్నదానం ట్రస్ట్ కి దాని ద్వారా ప్రభుత్వాలు మారిన అక్కడ భక్తులు వెళ్తే మూడు కోట్ల హాయిగా బోన్ చేసే ఉచితంగా బోన్ చేసే హక్కు వాళ్ళు అదే అదేవిధంగా ఎందుకంటే ప్రభుత్వాలు మారినప్పుడు మనం చూసాం వేరే ప్రభుత్వం వస్తే ఏం చేశారు అందరం చూసాం అది జరగకుండా పర్మనెంట్ గా అన్న క్యాంటీన్ అనేది నడవాలి దానికి ప్రత్యేక ట్రస్ట్ ఏర్పాటు చేద్దాం ఎవరు దాతలు వచ్చి వాళ్ళు డబ్బులు ఇస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ పిలిపిచ్చారు దాంట్లో భాగంగా ఒక కుటుంబం ఇప్పటికే ఆరు ఐదు కోట్లు ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు నెలకి ఒక కోటి రూపాయలు ఇస్తున్నారు మా తల్లి భువనేశ్వరమ్మ కూడా మొన్న మొన్న గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మత్స్సులు నారాయణ గారికి కోటి రూపాయలు చెక్ గురిస్తాం జరిగింది ఇట్లా అందరూ ముందలు రావాలి ఇదొక పవిత్రమైన బాధ్యత మంది ఆకలి లేని ఆంధ్ర రాష్ట్రం తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది కలిసికట్టుగా మనం అది సాధించగలుగుతాం ప్రభుత్వ ఆలోచన ఒకటే ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయాలి ఫిక్స్డ్ డిపాజిట్ ఉండాలి ప్రభుత్వాలు పరిపాలన మారినా ఎట్టి పరిస్థితులు అన్నా క్యాంటీన్ అనేది ఆగకూడదు ఆ లక్ష్యంతో ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు పిలిపించారు

ఈ ప్రభుత్వం చేతగాన తనం వల్ల గత రెండు సంవత్సరాల్లో రెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపారు ప్రభుత్వ పాఠశాల లోయస్ట్ ఎవర్కి వచ్చేసాం గత పది సంవత్సరాల్లో లోయెస్ట్ ఎవర్కి వచ్చేసాం సో నాణ్యమైన విద్య అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది దానికి టెక్నాలజీతో జోడించి కూడా చేయాల లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ప్రభుత్వంలో కూడా చాలా క్లియర్గా ఈ ఎంఈఓస్ ఉపాధ్యాయులు టీచింగ్ అవుట్కమ్స్ పైన ఫోకస్ చేయాలి ప్రైవేట్ రంగంతో పోటీ పెడాలని నేను చాలా స్పష్టంగా చెప్పాను ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ అంతా కూడా ఎస్టేట్ మేనేజర్ అనే పేరుతో మనం కోఆర్డినేట్ చేయాలని ఇప్పటికీ నిర్ణయించుకున్నాం సో నేను మంత్రి ఇంకా వంద రోజులు కూడా అవ్వలేదు ఇంకా నాకు సబ్జెక్ట్ మీద గ్రూప్ రావాల్సిన చాలా అవసరం ఉంది ఎందుకంటే కేజీ టూ నుంచి పీజీ స్కిల్ డెవలప్మెంట్ కూడా నాకు ఇందుంది ఉంది కనుక నేను మొత్తం ఇప్పుడు సమీక్షలు చేస్తున్నాను కొంచెం విద్యా వ్యవస్థని సెట్ చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది తూచా తప్పకుండా నేను చేస్తాను ఏ జగన్మోహన్ రెడ్డి గారు సైకో కొన ఇన్నాళ్ళు ఇప్పుడు ఫేకు కూడా అంటే ఒక అబద్దాన్ని పది సార్లు చెప్తే నిజమవుతుందని సాముతుంది అట్లా చెప్తా ఉంటారు అబద్దాలు అందుకే ఫేకు జగన్ అని ముద్దుగా పేరు పెక్కినా మీరు చూస్తే మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక అబద్ధం వాళ్ళు చెప్తారు ఒక ఉదాహరణ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అక్కడ ఏమైంది అంబేద్కర్ గారి పేరు కన్నా జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెద్దగా ఉంది బాధపడిన కొంతమంది దళిత యువకులు వెళ్ళి అది పీకేశారు ఏం పీకేశారు జగన్మోహన్ రెడ్డి గారు పేరు పీకేశారు తొలగిచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పేరు ఇంకేం చేయలేదు వాళ్ళు ఒక ఎరగలేదు అక్కడ ఒక చెట్టుకి ఎలాంటి ఇబ్బంది లేదు కానీ ఇప్పుడు అది పెద్ద గోల్ చేస్తున్నారు ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది ఈ స్వభావంగా అడుగుతున్న వాళ్ళందరినీ విదేశీ విద్య అంబేద్కర్ గారి పేరు పెట్టింది ఆనాటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అంబేద్కర్ గారు పేరు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పండి అందుకే ముద్దుగా ఫేక్ జగన్ పెట్టిన అబద్దాలు చెప్తానే ఉంటాడు రెండు వేల పంతొమ్మిది అబద్దాలు చెప్పే ముఖ్యమంత్రి అయ్యారు ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత కూడా పులివెందల ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అబద్దాలు ఈ రోజు చెప్తున్నారు ఆల్రెడీ సర్చ్ కమిటీ ఏర్పాటు చేయాలి త్వరలోనే శాశ్వత విసిలు ఏర్పాటు చేస్తాం సర్చ్ కమిటీ రావాలి కూర్చోవాలి అప్లికెన్స్ కూడా అప్లై చేయాలి ఆ ప్రక్రియను మొత్తం త్వరగానే పూర్తి చేస్తాం రెడ్ బుక్ లో నేను ఏం చెప్పా బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఈ ఈరోజు నా ప్రతి స్పీచ్ చూడండి ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా ఆనిచ్చాను మళ్ళీ రిపీట్ చేస్తున్నా చట్టాలు ఉల్లంఘించిన ఓకే జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు అగ్రిగోల్ బాధ్యతలు చాలా మంది ఇప్పటికి ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి యాగ్రిగోల్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు డబ్బులు సంపాదించాడు అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం అంటే అడ్డగోలుగా ప్రజల భూమితో వచ్చేసినా మేమేం పట్టించుకోకూడదా నేను ఆనాడు హామీ ఇచ్చా ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి ప్రజలకి నేను హామీ ఇచ్చా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి ఎర్రబుక్ పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు దాని ఒక్కవే కాదు అందరం కలిసి కట్టుగా పోరాడం దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మ్యాండేట్ మాకు నేను ఊరూరు చూపించా రెడ్ బుక్ నేను ప్రతి పబ్లిక్ మీటింగ్ లో చూపించాను ప్రజల నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు సో ప్రజలు కూడా చాలా క్లియర్ గా ఉన్నారు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు వదిలిపెట్టద్దని క్లియర్ గా చెప్తున్నారు అదే అమలు చేస్తాం సార్ మంగళగిరి అంటే లక్ష్మీనారాయణ స్వామిగిరి లక్ష్మీనారంటే మంగళగిరి అలాగే గురిలో ఉదయం కూడా ఉచిత ప్రసాదం దొరకట్లేదు చెప్పి భక్తులు ఫిర్యాదులు వచ్చినాయి అలానే మెట్ర మార్గం కానీ పెద్ద కొనేరు కానీ ఈ పనులన్నీ అలానే ఉండిపోయినాయి మీ అందరు తెలుసు ఎన్నికల ముందల లక్ష్మ నరసింహస్వామి గారు కూడా వ్యక్తిగతంగా నేను కూడా ఆనాడు ఆభరణాలు ఇవన్నీ అందిస్తాం జరిగింది చాలా మంది నాకు వచ్చి చెప్పారు మొత్తం గుడిని భువనేరుని పానకాల్లా స్వామి కూడా మొత్తం ఆ ప్రాంతం అభివృద్ధి చేస్తే బాగుంటుందని చెప్పారు నాకు కూడా చాలా మంది వచ్చి ప్రజా దర్బార్లో గెలిచినప్పుడు కొన్ని ఫిర్యాదులు ఇచ్చారు దాని మేరకు మీరే చూసారు కొన్ని యాక్షన్ కూడా తీసుకుంటాం జరిగింది గత ఐదు సంవత్సరాలు అన్ని వ్యవస్థల్ని గత ప్రభుత్వం భ్రష్టు పెట్టించింది ఆయన్ని కొలికి తీసుకురాల్సిన బాధ్యత పైన ఉంది తొలి వంద రోజుల్లోనే మీరు మార్పు చూస్తారు విడికి వచ్చే గల నేను అనేక మంది మారుతున్నా ప్లానర్స్ తో డిస్కస్ చేస్తున్నా ఎలా చేస్తే బాగుంటుంది అభివృద్ధి ఎలా చేస్తే బాగుంటుంది గెస్ట్ హౌస్ కాటేజీలు ఎక్కడ ఏర్పాటు చేయాలి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం గుడిని అభివృద్ధి చేస్తే బాగుంటుంది ఆలోచనతోనే ఉన్నాం వాళ్ళతో చర్చించా అది త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ప్రజల ముందర పెడతా ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో ట్రాఫిక్ కూడా చాలా పెద్ద సమస్య మనకి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సంస్థతో నేను మాట్లాడాను వాళ్ళు రమ్మని చెప్పా కమిషనర్ గారి కాంటాక్ట్ నంబర్ ఇచ్చాను అధికారుల నెంబర్ కూడా ఇచ్చాను వాళ్ళందరూ కూర్చొని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమని అంటే ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి ఎక్కడ ట్రాఫిక్ లైట్స్ రావాలి అండర్ పాస్లు రావాలి మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తాం అయ్యి కూడా త్వరలోనే ప్రజలు ముందలు పెడతాం వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అవి అమలు చేస్తాం ఆల్రెడీ శాసనసభ్యులు అందరినీ కలుస్తున్నానమ్మా నా దృష్టితోతే ఆ సమస్య రాలేదు అందరితోనే మారుతున్నా నా దృష్టితో రాలేదు ఒకరిద్దరు అధిక అధికారులు ఇంకా గత ప్రభుత్వంలో ఉన్నారు అంటే మేము ఏంటంటే కక్ష సాధింపు భాగంగా ఏదో ఆలోచన ఏదో మాకు లేదు అందరినీ తీసేయాల్సిన ఆలోచనలు మేము లేము ఎవరైతే పని చేయగలుగుతారో ఎవరైతే బాగా చేశారు గతంలో వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మాపైనది ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు మేము వదిలిపెట్టే పరిస్థితి ఉండదు అది క్లారిటీగా ఉన్నాను సో తప్పనిసరి ఇన్ఛార్జ్ మంత్రులు కేబినెట్ లో నిర్ణయించి వేస్తారు దాన్ని బట్టి ఇన్ఛార్జ్ మంత్రి గారు అందరితో కూర్చుని లోకల్ ఉన్న సమస్యలు పరిష్కరిస్తారు నూట అరవై నాలుగు శాసనసభ్యులు గెలిచిన తర్వాత ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత కూడా వైకాపక్ బుద్ధి రాదు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా నో హార్స్ ట్రేడింగ్ వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకునే లేదు ఎవరిన వచ్చి కూటమిలో చేరాలనుకుంటే రాజీనామా చేసి రావాల్సిందే అని చాలా స్పష్టంగా చెప్పారు గతంలో మనం చూసాం లోకల్ బాడీ ఎన్నికలు ఎట్లా జరిగినాం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఇంట్లో కట్టేసి హౌస్ అరెస్టులు చేసి బయటకు రానికుండా అనేక ఇబ్బందులు పెడతాం జరిగింది అడ్డగోలుగా రిగ్గింగ్ చేసి గెలుస్తాం జరిగింది దాంట్లో భాగంగా వాళ్ళకి సూపర్ మెజారిటీ ఉంది సో చంద్రబాబు నాయుడు గారితో మేము అందరం చర్చించినప్పుడు పార్టీలో చర్చించినప్పుడు చాలా స్పష్టంగా లో హాస్ట్రెడ్ నాకు ఒక ఎమ్మెల్సీ ముఖ్యం కాదు చాలా క్లియర్గా ఉన్నాను ఎవరన్నా పార్టీలో చేరాలంటే రాజీనామా చేసి రమ్మని చెప్పండి అప్పుడే మనం ఏమైనా చేద్దాం తప్ప లేదంటే ఏదో ఒక ఎమ్మెల్సీ గెలిచేదానికి వాళ్ళని తీసుకుంటాం కరెక్ట్ కానే కాదు అని చాలా స్పష్టంగా చెప్పారు చెప్ప కదా ఫేకు జగన్ అని ఇప్పుడు అర్థైంది కదా ఫేకు జగన్ అంటే అదే కదా ఐదు రూపాయలు అన్న క్యాంటీన్ ఐదు రూపాయలు భోజనం పెడతాను మేము హామీ ఇచ్చాం అది అమలు చేశాం అసలు అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే హక్కు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది సూటిగా ప్రశ్నిస్తున్నా ఆ ఫేక్ జగన్ ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు అన్న క్యాంటీన్ మూసేసింది మీరు మళ్ళీ మీకు మాట్లాడే హక్కు ఇచ్చారు ఇంకోటి అడుగుతున్నా దాతలు రమ్మంటున్నా తప్ప అది అకౌంట్ ఇచ్చా అది ఏ అకౌంట్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అకౌంట్ ఎందుకంత భయపడుతున్నారు అంటే వాళ్ళలాగా లిక్కర్ లో సొంత అకౌంట్లు మేము ఎప్పుడు పెట్టుకోం స్వామి వాళ్ళలాగా ఇసుకలో మేము సొంత ఎక్కువ మేము పెట్టుకోం ఏ వచ్చినా ప్రభుత్వానికి ఇస్తాం ప్రభుత్వం నడుస్తూ ఉంటుంది అన్న క్యాంటీన్ వ్యవస్థగా ఏర్పాటు చేయాలి శాశ్వతంగా నడవాలనే ఆలోచనతో ఉన్నాం దాతులు ముందలకు వస్తారు దాతులు ఆదుకుంటారు ఒక నిధి ఏర్పాటు చేస్తాం ఆ నిధి నుంచి వచ్చే ఇంట్రెస్ట్ కానీ అన్ని ఖర్చు పెట్టి అన్న క్యాంటీన్లు అద్భుతంగా నడిపిస్తుంది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ముందల ఎరంగు ఉండేదన్న ప్రజలకు అదే హామీ ఇచ్చాం నువ్వు అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభిస్తామని చెప్పాం గతంలో ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ అమలు చేస్తాం నో క్వశ్చన్స్ ఆల్ ఆన్సర్ ఇంకా డౌట్స్ లేవు కదా అమ్మా ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే గత ప్రభుత్వం ఫీ రెగ్యులేటరీ కమిషన్ అని ఏర్పాటు చేసింది దానివల్ల చాలా కాలేజెస్ కూడా మూసుకుపోయిన మీరు ఒక్కసారి చూస్తే నాణ్యమైన విద్య అందించాలి రీసెర్చ్ జరగాలంటే మంచి ప్రొఫెసర్స్ అవసరం సో నేను కూడా ప్రైవేట్ యూనివర్సిటీస్ తో చర్చిస్తున్నా థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం నుంచి పంపించిన విద్యార్థులకి ప్రభుత్వం ఫిక్స్ చేసిన రేట్కే ఛార్జ్ చేయాలి అది కూడా రీఎంబర్స్మెంట్ ప్రభుత్వం చెల్లిస్తుంది ఆ విధానం ఎలా స్ట్రీమ్ లైన్ చేయాలి ఆ విధానాన్ని ఎలా ముందలు తీసుకెళ్ళాలి దానిపైన వాళ్ళతో నేను చర్చిస్తున్నాను గత ప్రభుత్వం దాదాపు రెండు వేల నూట యాభై కోట్లు రెండు వేల రెండు వందల కోట్లు సుమారుగా ఫీ రింబర్స్మెంట్ బకాయిలు పెట్టిపోయింది సో ఇప్పుడు చాలా చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు ముఖ్యమంత్రి గారు తమ త్వరలోనే మాకు రివ్యూ మీటింగ్ ఉండేది దాంట్లో చర్చిస్తున్నాం పాత ఫీ రీంబర్స్మెంట్ విధానం తీసుకుద్దాం అనేది మా లక్ష్యం సో తల్లిదండ్రులకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ గా ప్రభుత్వం ఈ కాలేజ్ యజమాని మన డబ్బులు వేస్తాం సో పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు వాళ్ళు ఆగిలి చదువుకోవచ్చు ఒక నెల ఇటు లేట్ అవుతే అది ప్రభుత్వం బాధ్యత తీసుకుంది తల్లిదండ్రులకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనేది మా లక్ష్యం స్టెప్ బై స్టెప్ వస్తాం స్వామి ఇప్పుడు హెచ్ఆర్డీ డిపార్ట్మెంట్ లో కూడా పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగింది స్కూల్ కిట్ కొనుగోలులో కుంభకోణం జరిగిందని గౌరవ శాసనసభ్యులే శాసన సభ సాక్షిగా శాసన మండలి సభ్యులు శాసన మండలి సాక్షిగా నన్ను ప్రశ్నించారు దాని దాన్ని నేను కమిటీ కూడా వేస్తానని హామీ ఇస్తాను జరిగింది సో గత ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్లు చూసినా కుంభకోణం జరిగింది అవన్నీ ఒక్కొక్కటి సిస్టమేటిక్గా బయట పెడతాం ప్రజల ముందర పెడతాం తప్పనిసరిగా గతంలో నేను ఇచ్చిన హామీ మేరకు వాళ్ళ పైన మేము యాక్షన్ తీసుకుంటాము